హాయ్ వ్యూవర్స్, మన భారతదేశంలో ప్రస్తుతం మామూలుగా మనం ఇళ్ళల్లో కొనుగోలు చేసి తినే బియ్యం ఉన్నాయి కదా, అవి ధరలు యాభై తక్కువ ఎక్కడ లేవు. కొంచెం క్వాలిటీ రైస్ అంటే మినిమం అరవై రూపాయలు కేజీ. దాంతో ప్రస్తుతం మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, భారత్ రైస్ అని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ ఒక బ్రాండ్ పేరుతో అందుబాటులో తెస్తున్నామని చెప్పేసి అంది. కొంచెం క్రితమే మంత్రి పీయూష్ గోయల్ స్టార్ట్ చేశారు ఢిల్లీలో. ఐదు కేజీల బ్యాగు, పది కేజీల బ్యాగు ఉంటాయి. కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు. భారత్ రైస్ ఎక్కడ దొరుకుతాయి? naafed కేంద్రాలు, తర్వాత నేషనల్ కోఆపరేటివ్ కన్జ్యూమర్ ఫెడరేషన్ అని చెప్పేసి ఎన్సిసిఎఫ్ అవి, తర్వాత కేంద్రీయ భండార్ అని చెప్పేసి వాటిలో దొరుకుతాయి. ఆ స్టోర్స్ ఎక్కడైతే ఉన్నాయో నియర్ బై చూడండి. ఐదు కేజీలు పది కేజీలు బ్యాగుల్లో దొరుకుతాయి. కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు. భారత్ రైస్ క్వాలిటీ అని చెప్పేసి అంటున్నారు. మీలో ఎవరన్నా ఆ రైస్ ఆల్రెడీ కనుక వాడుంటే ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లో తెలియచేయండి. లేదు ఇప్పుడే కదా సార్ వాళ్ళు ఢిల్లీలో స్టార్ట్ చేసింది, మన దగ్గర అవైలబుల్గా ఉంటే టైం పట్టవచ్చు, బట్ అది చూసిన తర్వాత మేము కామెంట్స్లో చెప్తామంటే హ్యాపీగా అదైనా చెప్పండి. నేను కూడా ట్రై చేస్తాను, నియర్ బై ఎక్కడైనా ఉన్నాయేమో మాకు ఖచ్చితంగా ఒకసారి అయితే నేను కూడా ట్రయల్ చూస్తాను. రెగ్యులర్గా మేము తీసుకునే దగ్గర అయితే మార్వాడి స్టోర్ అది, వాళ్ళ దగ్గర మరి దొరకవు కదా. సో naafed కేంద్రాలు ఎక్కడ అన్నప్పుడు చాలా మనకి రెగ్యులర్ ప్లేసెస్లో ఉండవు, ఎక్కడో మార్కెటింగ్ కేంద్రాలను ఇంకెక్కడో కొంచెం దూరం దూరంగా ఉంటాయి. ఈ nccl కేంద్రాలు అవి కూడా మరి ఎక్కడ ఉండి అంటే చూడాలి. ఈ కేంద్రీయ భండార భారత్ కేంద్రీయ భండార్, సో వాటికి సంబంధించి కూడా షాపులు మరి ఎక్కడ ఉంటాయి అంటూ నాకు తెలిసినటువంటివన్నీ కూడా ఎక్కువ నార్త్ ఇండియాలో ఉంటూ ఉంటాయి, మన సౌత్లో తక్కువ. బట్ ఇప్పుడు భారత్ రైస్ కోసం సరే త్వరగా స్టోర్స్ ఓపెన్ చేస్తారని కోరుకుందాం.